పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కాకినాడ డిస్ట్రిక్ట్లో ఎవరివైతే మొబైల్స్ పోతాయో వాటిని రికవర్ చేసి ఇచ్చే డ్రైవ్ పెట్టడం జరుగుతుంది. రకంగా ఇప్పటికీ 10 విడతలుగా డ్రైవ్ పెట్టి వాళ్ళకి రిటర్న్ చేయడం జరిగింది. ఇది 10వ విడత. నేను వచ్చినప్పుడే ఇంతకుముందు ఒకసారి ఇచ్చాము, ఇది రెండోసారి నేను వచ్చిన తర్వాత. టోటల్గా ఇప్పటికీ 5,37,77,000 వర్త్ మొబైల్స్ రిటర్న్ చేయడం జరిగింది 10 విడతల్లోనూ. ఈ 10th స్పెల్లో 800 mobiles worth about 1 crore 36 lakhs return చేస్తున్నాము. సో I hope ఎవరైతే మొబైల్ పోగొట్టుకున్నారో దానిలో వాళ్ళ పర్సనల్ డీటెయిల్స్ ఉండొచ్చు, ఫొటోస్ ఉండొచ్చు. I hope all of them will be happy. ఈ ప్రెస్ మీట్ ద్వారా నేను పబ్లిక్కి ఇంకొక విషయం కన్వే చేయదలుచుకున్నాను. మొబైల్ పోయినప్పుడు సెంట్రల్ ఎక్విప్మెంట్ రిజిస్ట్రీ CEIR అని ఒకటి ఉంటుంది. ఆ పోర్టల్లో కానీ ceir.gov.in ఆ పోర్టల్లో పోయిన మొబైల్ని రిపోర్ట్ చేయొచ్చు. లేదా మొబిట్రాక్ అని ఇంకొక సిస్టమ్ ఉంది, మిస్సింగ్ మొబైల్ ట్రాకింగ్ సిస్టమ్ అని. దీనికి ఒక ఫోన్ నెంబర్ ఉంది, 9490617852. ఈ నంబర్కి వాట్సాప్ చేస్తే అందులో మీరు డీటెయిల్స్ ఎంటర్ చేస్తే సరిపోతుంది. మీ మొబైల్ పోయింది అని రిజిస్టర్ అవుతుంది. It will be continuously tracked. తర్వాత నుంచి మేము ఫాలో అప్ చేసి ఇట్లా రికవర్ అవ్వగానే డ్రైవ్ పెట్టి మీకు రిటర్న్ చేయడం జరుగుతుంది. అట్లనే ఎవరైతే మొబైల్ పోగొట్టుకుంటారో డిజిటల్ పేమెంట్ ప్లాట్ఫామ్స్ ఏవైతే ఉన్నాయో గూగుల్ పే కానీ, భీమ్ కానీ, ఫోన్పే కానీ, ఇట్లా డిజిటల్ పేమెంట్ ప్లాట్ఫామ్స్ అన్ని బ్లాక్ చేయించుకొని వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్స్ ఏవైతే ఉంటే అవన్నీ వెంటనే డియాక్టివేట్ చేసుకుంటే అవి మిస్యూజ్ అవ్వకుండా ఉంటే వాళ్ళకి ఫర్దర్గా లాస్ అవ్వకుండా ఉంటుంది. Another thing I want to convey to public, second hand mobile కొనుక్కునేటప్పుడు ఎవరైనా కానీ ఇట్లా ఇప్పుడు దొంగతనం అయిన మొబైల్ కానీ ఎక్కడైనా పడిపోయిన మొబైల్ కానీ తీసుకొచ్చి అమ్మే అవకాశం ఉంది షాప్స్లో. దాని బాక్స్ అండ్ బిల్ వెరిఫై అయితేనే సెకండ్ హ్యాండ్ మొబైల్ కొనుక్కోండి. ఒకవేళ దొంగతనం చేసిన మొబైల్ కనుక మీరు కొనుక్కుంటే మా దగ్గర ట్రాక్ అయితే మీరు వెంటనే ఆ ఫోన్ స్విచ్ ఆన్ చేయగానే మాకు అలర్ట్ వస్తుంది. మేము వచ్చి ఇన్వేరియబ్లీ మీ దగ్గర తీసేసుకుంటాం ఆ మొబైల్. సో దయచేసి సెకండ్ హ్యాండ్ మొబైల్ కొనుక్కునేటప్పుడు కూడా బిల్ అండ్ బాక్స్ వెరిఫై చేసి కొనుక్కోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
నా పేరు సంధ్య. యాక్చువల్లీ నా ఫోన్ 7 మంత్స్ బ్యాక్ పోయిందండి. ఇంకా చాలా ఇంపార్టెంట్ అవన్నీ ఉన్నాయి. నా మొబైల్స్ కానీ ఆఫీస్ డేటా మొత్తం డేటా అంతా కూడా అందులోనే ఉంది. చాలా బాధపడ్డాను ఆ టైంలో. ఎస్పీ గారికి మేము చాలా చాలా ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నాను.
నా పేరు వెంకటలక్ష్మి. జనవరి 16th, 2025లో మా అమ్మాయి బండి మీద ఆగి ఫోన్ మాట్లాడుతుండగానే ఆ సెల్ ఫోన్ తీసేసుకోవడం జరిగింది. మళ్ళీ తిరిగి మా ఫోన్ మాకు వచ్చేటట్టు చేసినందుకు special thanks to SP sir.
Mobile నాది పోయి 1 ఇయర్ అవుతుంది స్వామి. టెంపుల్లో పోయింది ఫోను. నిన్న రాత్రి కాల్ చేశారు, మీ మొబైల్ దొరికింది చెప్పగానే చాలా సంతోషపడ్డాం. ఏదైనా ఎస్పీ గారికి చాలా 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 thanks.